ఇప్పుడే అందిన తాజా వార్త, హీరో విజయ్కి విషాదం, గుండెపోటుతో అతను కన్నుమూత. వివరాలకు సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే మనము కరూర్ తొక్కిసలాటలో దాదాపు 41 మంది మరణించిన విషయం అందరికీ తెలిసిందే. హీరో విజయ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో పూర్తి అందించడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ అనే గంట ఉంటుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వివరాలు ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే హీరో విజయ్కి విషాదం, గుండెపోటుతో అతను కన్నుమూత. టీవీకే కొత్త పార్టీని స్థాపించిన హీరో విజయ్ గారికి ఒక తీవ్ర విషాదం అయితే చోటు చేయడం అయితే జరిగింది. గతంలో కరూర్ తొక్కిసలాటలో దాదాపు 41 మందికి పైగా మృత్యువాత చెందడం విశేషము. అదేవిధంగా టీవీకే పార్టీ చీఫ్ విజయ్ ఎన్నికల ర్యాలీలో విషాదం చోటు చేసుకోవడం అయితే జరిగింది. సేలం సభలో జరుగుతున్న సమయంలో గుండెపోటుతో ఒక కార్యకర్త ఒక్కసారిగా అకస్మాత్తుగా కింద పడిపోవడం అయితే జరిగింది, కుప్పకూలిపోవడం అయితే జరిగింది. ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆయన చనిపోయినట్లు వైద్యులు కూడా సమాచారం ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఘటనపై అన్న డిఎంకే నేత సత్యంగా వ్యంగ్యంగా స్పందించడం అయితే జరిగింది. టీవీకే ర్యాలీకి వెళ్తే శవపేటిక పట్టుకెళ్లాలని కూడా ట్వీట్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ గత ఏడాది చూసుకున్నది సెప్టెంబర్లో ఆల్రెడీ మనం చూసుకున్నట్టు కరూర్ తొక్కిసలాటలో దాదాపు 40 మందికి పైగా మరణించడం విశేషం. ఇప్పుడు మరో ర్యాలీలో కూడా మరొక కార్యకర్త మరణించడం అనేది హీరో విజయ్ పార్టీకి ఒక వెనుకంజ పడే అవకాశాన్ని కూడా సమాచారం. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు వివరాలు మన ఛానల్ మీకు అందించడం అయితే జరుగుతుంది.